రేవంత్ రెడ్డి ఈయన మొన్న మొన్న వచ్చినోడు, ఈయన ముఖ్యమంత్రి అని వీళ్ళ దాంట్లో అసమ్మతి. ఇక నేను ఉంటుందో పోతానని ఆయన దర్శకత అంటాడు. ఎవరికి వాళ్ళే ఉన్నది, ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో ఎవ్వరికి అర్థమవుతుంది, వాళ్ళ దాంట్లోనే అర్థమవుతలేదు. ఎందుకంటే నాకు అంతా తెలుసు వాళ్ళ మనం వాళ్ళు ఫెయిల్ అయ్యిండ్రు. రాష్ట్రంలో కూడా నాకు అన్ని రిపోర్ట్లు ఉన్నాయి. రాష్ట్రంలో ఇప్పుడు ఎన్నికలు పెట్టినా కేసీఆర్ ముఖ్యమంత్రి అవడు ఖాయం, దాంట్లో ఎవ్వరు ఆపలేరు. మన నియోజకవర్గంలో కూడా వన్ సైడ్ ఉన్నది. ప్రజలు కొంత దిక్కులో బయటపడతారు, కొంత దిక్కులో బయటపడతలేరు. మనం ఇలా ప్రతిపక్షంగా కూడా హరీష్ రావు గారు కేటీఆర్ నాయకత్వంలో బాగా విజృంభిస్తారు. ప్రతి ఇష్యూ మీద మనం కొట్లాడతాం, వాళ్ళకు మింగుడు పడతలేదు. అవినీతి అంతా కూడా వాళ్ళు అవినీతి చేసిందంతా కూడా బయట పెడతారు. దయచేసి నేను ఒక్కటే మిమ్మల్ని కోరేది, మన కార్యకర్తలను మనం కాపాడుకోవాలి. ప్రజలకు ఏమన్నా ఇబ్బంది అయినా కూడా నా దృష్టికి తీసుకురండి. రెండోది మీకు చెప్పేది ఏంటంటే, వాళ్ళు ఏమన్నా ఇబ్బందులు పెడతారు, కళ్యాణ లక్ష్మి చెక్ ఇవే ఉంటారు, కలెక్టరే డైరెక్ట్ సంతకం పెడతాడు. నేను ఇప్పటికీ ఒక వంద పెట్టియచ్చు కళ్యాణ లక్ష్మి. సీఎం రిలీఫ్ ఉన్నది, వాళ్ళు ఇచ్చేదే పదివేలు ఇరవై వేలు. మన ఎమ్మెల్సీల ద్వారా రాజ్యసభ సభ్యుల ద్వారా నేను కూడా చాలా మందికి ఇప్పిస్తున్నా. హాస్పిటల్ ట్రీట్మెంట్ కూడా మనకు జరిగినన్ని హాస్పిటల్లో మనకున్న డాక్టర్ల పరిచయం, హాస్పిటల్ పరిచయంలో మొత్తం మీకు సాయం చేసేందుకు చాలా అవకాశాలు ఉన్నాయి. మీరు లీడ్ తీసుకొని పనిచేయండి. లీడ్ ఇలా కాంగ్రెస్ పార్టీలు ఉన్న వాళ్ళంతా పైరవకారులు, దందా చేసేటోళ్ళు, మోసాలు చేసేటోళ్ళు తప్ప దాంట్లో అసలైన మంచి వ్యక్తులు ఎవరు కూడా లేరు. మంచి వ్యక్తులంతా కూడా తలకాయ పట్టుకుంటారు. దాంట్లో కొద్దిమంది ఉండొచ్చు, మొత్తం నేను అంటలేదు. ఆ కొద్ది మంది కూడా ఇప్పుడు మేము పొరపాటు చేసినామని వాళ్ళు కూడా తలకాయ పట్టుకుంటారు కూడా ఉన్నారు. దయచేసి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేసేది, ఉన్న పది మంది మీరు ఏదైనా ప్రోగ్రామ్ వచ్చినా ఏదన్నా వచ్చినా మనకి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, కానీ మీరు ముందడు.